ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారి పాదపద్మాలకి ముందుగా నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే విను తల్లి. ఎందుకంటే నీ పేగుబంధం గురించి ఒక రహస్యం చెప్పబోతున్నాను. గుండె దిటవు చేసుకుని మరి విను తల్లి. విన్నాక భయపడకు, గాబరా పడకు. ఏది జరిగినా నీ తండ్రిని నేనున్నా, నీ సాయి తండ్రిని నేనున్నాను. నీ చెయ్యి ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా పేగు బంధం, నా కడుపు బంధం అంటూ ప్రతిక్షణం వెంపర్లాడావు కదా. అలాంటి పేగుబంధం గురించి, అలాంటి నీ బిడ్డ గురించి ఒక రహస్యం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకమ్మా. ఎందుకంటే ఇది నీ పేగుబంధం యొక్క నిజస్వరూపం కాబట్టి నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి అంటూ బాబాగారైతే ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇంతలా మరీ మరీ పదే పదే చెప్తున్నారు అంటే తప్పకుండా వినాల్సిన సందేశమే. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ కథ మొత్తం విన్నాక, బాబాగారి సందేశం మొత్తం విన్నాక ఈ సందేశాన్ని ఎవరికైతే మీకు షేర్ చెయ్యాలి అనిపిస్తుందో వాళ్ళకి తప్పనిసరిగా షేర్ చేసేయండి. ఎందుకంటే ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా జాగ్రత్త పడాలి కాబట్టి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు అన్నవి లేక. ఇక్కడ ఆఖరిసారిగా అన్నట్టు ప్రయత్నించి చూడండి, బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నారు. ఎలాంటి సమస్యనైనా చిటికెలో పరిష్కరించడం ఈయన గొప్పతనం అండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. అలాగే వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేక ఎవరైతే విలవిల్లాడిపోతుంటారో అలాంటి వాళ్ళను కూడా బయటపడవేస్తారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న, ప్రేమ వివాహాలైనా, మీకు ఎవరైనా చెడుపు చేశారు అని అనిపించినా ఏవైనా అవనివ్వండి, చిటికెలో పరిష్కరించి చేస్తారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. బెస్ట్ రిజల్ట్ అనేది మీరు తీసుకుని మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు మీరే. బిడ్డా, ఎంతసేపు కూడా నీ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, నీ ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా, నీ పరిస్థితి గురించి పట్టించుకోకుండా, ఆఖరికి నీ ఆకలి గురించి కూడా పట్టించుకోవటం మానేసి నా పేగుబంధం, నా బిడ్డ, నేను తొమ్మిది నెలలు మోసి కన్నాను, పెంచాను, నా కష్టమంతా నా బిడ్డకు దారపోశాను అంటూ అనుక్షణం తన సుఖం కోసం, తన సంతోషం కోసం ఆలోచించావు కదా. నీ సుఖాన్ని, సంతోషాన్ని కూడా పక్కన పెట్టేశావు కదా. ప్రతి రూపాయి, ప్రతి సంతోషాన్ని తన కోసమే దాచి మరీ కానుకగా ఇవ్వాలని చూసావు కదా. అటువంటి నీ బిడ్డ కోసం ఈరోజు నేను నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి. నీ బిడ్డ నిజ స్వరూపం ఈరోజు బయట పెట్టబోతున్నాను. గుండె దిటవు చేసుకుని మరి నువ్వు ఒక్క రెండు నిమిషాలు విను తల్లి. నీకు ఇదంతా నేను ఎందుకు చెబుతున్నానో అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నీ జీవితానికి ఈ కథకి చాలా సంబంధం ఉంది కాబట్టి, నీ జీవితంలో ఇప్పుడు ఇదే నడుస్తోంది కాబట్టి, జరుగుతోంది కాబట్టి, నువ్వు జాగ్రత్త పడాలి కాబట్టి బిడ్డా, నిర్లక్ష్యం చెయ్యకుండా ఒక్క రెండు నిమిషాలు నీ తండ్రి మాట, నీ సాయి తండ్రి మాట విను తల్లి అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. లక్ష్మికి నాలుగేళ్ల కొడుకు ఉంటాడు. లేక లేక పుట్టిన కొడుకు. ఈ లక్ష్మికి ఓ కన్ను లేదు. అది చూసిన ఆ చిన్నారి కొడుకు, అమ్మా నీ కన్ను ఒకటి అలా ఉంది ఎందుకు అని అడిగాడు. నా కళ్ళన్నీ నువ్వే నాన్న, అందుకే నా కన్ను అలా ఉందని అబ్బాయిని గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టింది. అప్పుడు అమ్మ ప్రేమ ఆ చిన్నారికి కితకితలు పెట్టించి నవ్వు తెప్పించింది. ఎనిమిదేళ్లు వచ్చాక కొడుకు మళ్ళీ అడుగుతాడు, అమ్మా నీ కన్ను ఎందుకు అలా ఉంది అని. అబ్బా అవన్నీ ఇప్పుడెందుకు నాన్న, స్కూల్లో బాగా చదువుతున్నావా అని అడిగింది అమ్మ. బాగా చదువుతున్నానమ్మా అని చెప్పాడా కొడుకు. లక్ష్మి కొడుకు మార్కులు చూసి ముచ్చటేసేది. నా కొడుకు పెద్దయ్యాక మంచి ఆఫీసర్ అవుతాడు అంటూ కలలు కంటూ నిద్రపోయేది. ఇక పన్నెండేళ్లు వచ్చాక, అమ్మా నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, నీ కన్ను ఏమైందమ్మా, నీ మొహమంతా అలా ఉంది, నా స్నేహితుల వాళ్ళ అమ్మగారందరూ చాలా బాగున్నారు అని అంటాడు. నాకు ఆ దేవుడు ఇలానే ఇచ్చాడు నాన్న, నేను బాగా లేకపోతే ఏం, నా బిడ్డ అందంగా రారాజులా ఉన్నాడుగా అని చెప్పి అమ్మ ముద్దు చేసింది. కానీ ఒక కన్ను లేకపోవటం వల్ల తన తల్లి అందవిహీనంగా ఉందని, కన్ను లేనందువలన చూడటానికి బాగాలేదని అనుకున్నాడు ఆ కొడుకు. ఇంకా దాని వలన తన తల్లిని ఫ్రెండ్స్ చూస్తే నవ్వుతారని, ఎగతాళి చేస్తారని స్కూల్ దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు. పేరెంట్స్ మీటింగ్కి కూడా తీసుకువెళ్లేవాడు కాదు. అక్కడ స్కూల్లో ఫ్రెండ్స్ ముందు చిన్నతనంగా ఉంటుందని, అందరూ నవ్వుతారని ఆనాటి నుంచి స్కూల్లో జరిగే పేరెంట్స్ మీటింగ్ కూడా పిలిచేవాడు కాదు. మా అమ్మ లేదని స్కూల్లో చెప్పేవాడు. తన కొడుకు ప్రవర్తన తల్లికి అర్థమైంది. నాకు కన్ను లేదని, నేను అందవికారంగా ఉన్నానని నా కొడుకు బాధపడుతున్నాడు అని ఆమె తెలుసుకుంది. ఆనాటి నుంచి ఆమెనే కొడుకు స్నేహితులకు కనిపించకుండా జాగ్రత్త పడేది. చదువు పూర్తయ్యేసరికి తల్లి మీద ప్రేమ పూర్తిగా పోయింది ఆ కొడుక్కి. ఎప్పుడూ చిరాకు పడేవాడు. కొడుకు, నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు ఉద్యోగం చెయ్యాల్సిన అవసరం లేదు, నేను సంపాదిస్తాను కదా అని చిరాకు పడేవాడు అమ్మ బయటకు వెళ్ళి ఉద్యోగానికి వెళ్తుంటే. అయినా కూడా అమ్మ అస్సలు పట్టించుకోలేదు. నా కొడుకే కదా అని బాధపడలేదు. ఎంతైనా అమ్మ కదా, నేను కోప్పడితే వాడు బాధపడతాడు అని కొన్నాళ్లకు ఆమె అలా సర్దుకుంటూ సర్దుకుంటూ వస్తుంది. అలా కొద్ది రోజులు గడిచాక, కొద్ది నెలలు గడిచాక ఆ అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించి తన బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు, తల్లిని పిలవకుండానే. ఆమె బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. అంటే ప్రేమించిన అమ్మాయి బంధువుల సమక్షంలో. కొడుకు ఇలా చెప్తాడు, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదని, మా అమ్మ పెళ్లికి రాలేదని, అందుకే నేను ఒక్కడనే వచ్చానని వాళ్లకు చెప్పి నమ్మించి పెళ్లి చేసుకుంటాడు. ఇక ఇంటికి తన భార్యను తీసుకొచ్చి కనీసం ఈమె మా అమ్మ అని పరిచయం కూడా చెయ్యలేదు ఆ కొడుకు. పైగా భార్యకి ముందే చెప్పాడు, నువ్వు ఆమెను గురించి ఎక్కువగా పట్టించుకోనక్కర్లేదని కొత్తగా వచ్చిన భార్యకు చెప్పాడు. దీంతో మొదటిసారిగా లక్ష్మి మనసు భారమైంది, కలుక్కుమంది. కొడుకు ఎప్పుడూ తల్లి కనిపిస్తే చిరాకు పడేవాడు. నీ కన్ను నాకు చూపించకు, నీ మొహం చూస్తే నాకు ఆ కన్నే కనిపిస్తుంది, ఎవరైనా ఇంటికి వస్తే గదిలోనే ఉండు, గడియ పెట్టుకుని ఉండాలని, వారి ముందు కనిపించదని, వాళ్ళంతా ధనవంతులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారని కోడలు చెప్పింది. అలా రెండు మూడు సార్లు గదిలోనే ఉంటే బయట నుంచి గడియ కూడా పెట్టేశాడు కొడుకు. అది చూసి మరింత బాధపడింది లక్ష్మి. ఇక ఆ తర్వాత తనకు అర్థమైంది, అంటే నేను ఇక్కడ ఉండటం వల్ల వీళ్లకు చిన్నతనంగా ఉంది, అంటే చాలా కష్టంగా భారంగా ఉంది, నా వల్ల వీళ్లకు అవమానం కలిగేలాగా ఉంది అని మనసులో అనుకుని దగ్గరలోనే ఉన్న అనాథ ఆశ్రమంలో చేరిపోయింది, వృద్ధాశ్రమంలో చేరింది.
అలా పదేళ్లు గడిచినా కూడా ఏనాడు కూడా అమ్మ ఎక్కడుందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏమైపోయిందో అని పొరపాటును కూడా మనసులో కూడా తలుచుకోలేదు ఆ కొడుకు. కానీ ఎందుకో ఆ లక్ష్మికి అనిపించింది, తనకు ఈ భూమిపై రోజులు దగ్గర పడ్డాయి, ఇక నేను ఎక్కువ రోజులు ఈ భూమిపైన బ్రతకనేమో, నాకు నూకలు చెల్లిపోయాయి అనిపించింది ఆ లక్ష్మికి. కొడుకు పుట్టినరోజు రాగానే మురిసిపోయింది. దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళి తన కొడుకు చిన్నప్పుడు ఇష్టంగా తిన్న చాక్లెట్లు బాక్స్ని తీసుకుంది. ఒక గులాబీ పువ్వును కూడా కొనింది. అడుగులు మెల్లగా ఇంటివైపు వేసింది. అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటికి వెళ్ళింది. ఇంటి రూపురేఖలే మారిపోయాయి. ఇల్లు ఖరీదైన భవనంలా మారిపోయింది. ఇంటి ముందు కార్లు కూడా ఉన్నాయి. అది చూసిన లక్ష్మి ఎంతో సంతోషించింది. మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళింది కొడుకును కలవాలని. ఆతృతతో, ఆరాటంతో, ఆశతో తలుపు తెరవగానే తన కొడుకు నవ్వుతూ, మద్యం తాగుతూ, స్నేహితులతో డాన్స్ చేస్తూ కనిపించాడు. కొడుకు నవ్వు మొహం చూడగానే లక్ష్మికి మళ్ళీ తన చిన్ననాటి తన బిడ్డ గుర్తుకొచ్చేశాడు. లోపలికి వెళ్ళబోయింది. కానీ ఆ తర్వాత మనసు ఒక్క క్షణం వెనక్కి లాగి వెళ్ళలేకపోయింది. ఒకవేళ నేను ఇప్పుడు లోపలికి వెళ్తే అందరి ముందు నన్ను చూసి అసహ్యించుకుంటే, నాకు కన్ను లేదని, నేను బాగోలేనని మాట్లాడి చిరాకు పడితే, ఈ బట్టలు నా ముసలితనం చూసి అందరి ముందు పరువు పోయిందని బాధపడితే, వద్దొద్దు, నా బిడ్డకు అలాంటి స్థితి రానివ్వను, నా వల్ల నా బిడ్డ ఎప్పుడూ కూడా బాధపడకూడదు, అవమానం పాలవ్వకూడదు, వాడు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని మనసులో అనుకుంటూ తను ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన ఆ చాక్లెట్ల డబ్బాను అక్కడ గుమ్మంలో పెట్టేసి, ఆ చాక్లెట్ డబ్బా మీద ఆ పువ్వును కూడా పెట్టేసి, దాని మీద ఒక ఉత్తరం పెట్టి ఇక మెల్లిగా దుఃఖం తన్నుకురాగా, కళ్ళల్లో నీళ్లు నిండిపోగా, కళ్ళు మసకబారిపోతూ ఉంటే మెల్లిమెల్లిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది లక్ష్మి. కాసేపటి తర్వాత బయటకు వచ్చాడు ఆ కొడుకు. డోర్ దగ్గర ఉన్న లెటర్, అక్కడే ఉన్న ఆ చాక్లెట్ బాక్స్, గులాబీ పువ్వు చూసి ఆశ్చర్యపోయాడు. ఇక ఆ చాక్లెట్ బాక్స్ చూడగానే అమ్మ వచ్చిందని అర్థమైపోయింది అతడికి. కానీ ఇన్నేళ్ల తర్వాత అమ్మను చూసిన ఆనందం, అమ్మ వచ్చిందన్న ఆనందం అతనిలో ఎక్కడా కూడా లేదు. పైగా ఈమె ఇంకా బ్రతికే ఉందా అని అనుకుంటూ చిరాకుతో ఆ బాక్సు, ఆ గులాబీ పువ్వు తీసుకుని లోపలికి వెళ్ళాడు. ముందుగా ఆ లేఖని పట్టించుకోలేదు. కానీ ఏనాడు కూడా లేఖని రాయని అమ్మ ఈరోజు ఎందుకు లేఖను రాసింది, ఏమని రాసిందో అని ఒక్కసారి చూద్దామని అనుకుంటాడు. ఇక ఆ లేఖని తెరిచి చదవటం మొదలుపెట్టాడు. అక్కడ ఇలా రాసి ఉంది: ప్రియమైన నా నాన్నకు, ప్రియమైన నా బంగారానికి పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. నువ్వు సంతోషంగా ఉన్నావని నాకు తెలుసు. నీ ఇద్దరు పిల్లల్ని కూడా చూశాను. నీ కొడుకు అచ్చం మీ నాన్నలాగే ఉన్నాడు నాన్న. నువ్వు పుట్టగానే మీ నాన్న ప్రమాదంలో చనిపోయాడు. నా మనవడు మనవరాలను చూశాను, చాలా బాగున్నారు, చాలా ముద్దుగా ఉన్నారు నాన్న. నీకు ఇష్టమైన చాక్లెట్లను తెచ్చాను, పిల్లలకు కూడా వాటిని ఇవ్వు. నా బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బు ఉంది, అది తీసుకుని నా మనవడికి మనవరాలికి ఇవ్వు. కానీ నాన్న, నువ్వు నాకు కొడుకుగా పుట్టినందుకు నేను చాలా అదృష్టం చేసుకున్నాను, చాలా సంతోషపడ్డాను, చాలా సంబరపడ్డాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిన్ను ఆడించి పాడించి, నీకు లాలపోసి జోలపాడి, నీకు గోరుముద్దలు తినిపించి, కమ్మటి కథలు చెప్పి నిన్ను నిద్రపుచ్చేదాన్ని. నేను మీ అమ్మగా ఎంతో మురిసిపోయాను, మైమరచిపోయాను. అమ్మదనంలోని కమ్మదనాన్నంతా కూడా అనుభవించాను. కానీ నాన్న, ఎందుకో నేను నీకు ఒక అమ్మగా సంతోషాన్ని ఇవ్వలేకపోయాను. ఎందుకో ఒక అమ్మగా నేను నీకు నచ్చలేకపోయాను. అది నా దురదృష్టం అనుకోవాలి, నా తలరాత అనుకోవాలో నాకు అర్థం కావటం లేదు. నేను నీకు సంతోషాన్ని ఇవ్వలేకపోయాను. నా మొహం కూడా నిన్ను సంతోషపెట్టలేదు. నిజంగా అది నా దురదృష్టం నాన్నా. నువ్వు ఎప్పుడూ అడిగేవాడివి కదా, అమ్మా నీకు కన్ను లేదు, కన్ను ఏమైంది అని పుట్టినప్పటి నుంచి అడిగేవాడివి కదా. అయితే నేను ఏనాడో దానికి కారణం చెప్పలేదు. ఎందుకంటే అది నీ మనసుని బాధ పెడుతుందని చెప్పలేదు నాన్న. కానీ ఇప్పుడు చెబుతున్నాను విను. చిన్నప్పుడు నువ్వు ఆడుకుంటుంటే మేడ మీద నుంచి కింద పడ్డావు. అప్పుడు నీ రెండు కళ్లకు గాయాలయ్యాయి. నీకు కంటి చూపు రాదన్నారు డాక్టర్లు. ఎవరి కన్ను కూడా సరిపోలేదు, ఎవరిదైనా కన్ను పెడితే సరిపోవచ్చు అని అన్నారు. అప్పుడు నా బిడ్డ, నా బంగారు తండ్రి బ్రతికనంతకాలం ఒక కన్ను లేకుండా గుడ్డివాడిలాగా జీవించకూడదు. నా కన్ను పోతే పోయింది, నా కన్ను తీసి నా బిడ్డకు పెడతాను. నేను జీవితాంతం ఒక గుడ్డిదానిలాగా అందవిహీనంగా ఉన్నా పర్వాలేదు, నా బిడ్డ యువరాజులాగా రాకుమారుడిలాగా బ్రతికనంతకాలం బ్రతకాలి అని అనుకునే నా కన్ను నీకు పెట్టించాను నాన్నా. కావాలంటే గమనించు, నీకు ఒక కన్ను చిన్నదిగా ఉంటుంది, ఇంకొక కన్ను పెద్దగా ఉంటుంది. అది ఆపరేషన్ చేయటం వల్ల అలా ఉంది నాన్న. ఇక మీ నాన్నగారు సంపాదించిన ఆస్తి మొత్తం అమ్మేసి నీకు కంటి ఆపరేషన్ చేయించాను. నిన్ను పెంచి పెద్ద చేసేందుకు నాకు చేతనైన ప్రతి ఉద్యోగం కూడా చేశాను. అదృష్టవశాత్తు నీకు ఇంకో కంట్లో చూపు బాగానే ఉంది.
నా బంగారం ఎంతో బాగున్నాడు అని మురిసిపోయి సంబరపడ్డాను. కానీ ఇప్పుడు నువ్వు గతం గురించి ఆలోచించుకు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడకు. నువ్వు బాధపడతావనే ఈ విషయం నేను ఇన్ని రోజులు కూడా నీకు చెప్పకుండా దాచాను. ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది. నా మనసులో భారం దింపుకోవాలి అనిపించింది. నువ్వు సంతోషంగా బ్రతుకు, అది నాకు చాలు. ఇట్లు మీ అమ్మ అని రాసింది ఆ ఉత్తరంలో. ఆ లేఖను చదువుతుంటే బోరున ఏడ్చేశాడు ఆ కొడుకు. అమ్మ ప్రేమను అర్థం చేసుకోలేకపోయానని విలపించాడు. అమ్మను ఎంత అవమానించాను. అమ్మ నా కోసం ఆస్తులు అమ్మి నా అమ్మ కన్ను తీసి నాకు పెట్టి ఆపరేషన్ చేయిస్తే అందం గురించి ఆలోచించాను. ఇప్పుడు కూడా అమ్మ ప్రేమలోని కమ్మదనం గురించి ఆలోచించలేకపోయాను. ఛీ, నాలాంటి నీచపు కొడుకు ఎవ్వరికీ పుట్టకూడదు. అమ్మా ఎక్కడున్నావు, నేను నిన్ను ఇప్పుడే చూడాలి అంటూ కారు వేసుకుని బయలుదేరాడు. సిటీ మొత్తం తిరిగాడు, ఎక్కడెక్కడో తిరిగేశాడు. ప్రతి అనాథాశ్రమం, చివరికి ఓ వృద్ధాశ్రమం ముందు తల్లి ఫోటో చూసి ఆశ్చర్యపోయాడు. అది కూడా శ్రద్ధాంజలి అని రాసి ఉంది. ఇక అది చూసి ఒక్కసారి షాక్ అయిపోయాడు. కాళ్ళు చేతులు కదలటం లేదు, గుండె అదురుతోంది, కాళ్ళు వణుకుతున్నాయి. ఇంకా అలానే లోపలికి వెళ్ళి వృద్ధాశ్రమం నిర్వాహకులని అడిగాడు, మా అమ్మ లక్ష్మి ఎక్కడా అని. మీరెవరు అని అడుగుతారు వాళ్ళు. ఆమె కొడుకుని అని అంటాడు. అలా అనగానే అక్కడున్న వాళ్ళంతా అతన్ని హీనమైన చూపులు చూశారు. ఇదిగో మీ అమ్మ ఇవి నీకు ఇవ్వమని బ్యాంక్ అకౌంట్ పాసు పుస్తకాలు ఈ సంచి ఇచ్చింది అని ఆమె సంపాదించిందంతా మీకోసమేనని దాచిపెట్టి ఉన్నారు. ఇక్కడ ఒక సంతకం చేసి ఇవన్నీ తీసుకోండి అని అంటారు. ఇక సంతకం చేస్తున్న ఆ కొడుకు అమ్మ ఎక్కడా అని మళ్ళీ అడిగాడు. ఇవాళ ఉదయమే ఎక్కడికో వెళ్ళొచ్చారు. వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళారు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, వచ్చిన తర్వాత ఏమీ తినలేదు, సుస్థిగా కనపడ్డారు. డాక్టర్లకి కూడా చూపించాం, ఏం పర్వాలేదన్నారు. తర్వాత ఏమైందో ఏంటో నన్ను పిలిచి ఈ పుస్తకాలు ఈ సంచి నా చేతికిచ్చారు. ఒకవేళ నా కొడుకు వస్తే ఇవన్నీ తనకు అందజేయండి అని చెప్పారు లక్ష్మీగారు అంటూ అక్కడ ఉన్న నిర్వాహకులు చెప్తారు. అలా చెప్పి ఆ తర్వాత మీ అమ్మగారు గదిలోకి వెళ్ళి నిద్రపోతానని చెప్పి వెళ్ళి నిద్రలోనే ప్రాణాలు వదిలేశారని చెప్తారు.
ఒక పూట ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూశాం, కానీ ఎవరూ రాకపోవటంతో గంట క్రితమే అంత్యక్రియలు చేయించాం అని అంటారు. అమ్మ సంచిని తీసి చూశాడు ఆ కొడుకు. అందులో తన చిన్ననాటి ఫోటోలు, తన స్కూల్లో ఉన్న మార్కు కార్డులు, తను తిని పడేసిన చాక్లెట్ ర్యాపర్సు అందులో ఉన్నాయి. వాటిని చూసి ఏడ్చేశాడు ఆ కొడుకు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతున్నాయి. తన కన్నీటి బొట్లుతో చేతిలో ఉన్న అమ్మ సంచి తడిసి ముద్దయిపోతోంది. ఇంతకాలం కొడుకు జ్ఞాపకాలతో అమ్మ బతికుంది. ఇప్పుడు అమ్మ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోవాలన్నా కూడా ఆ కొడుకుకి ఏమి జ్ఞాపకాలు గుర్తుకు రావటం లేదు. ఎందుకంటే ఏ రోజు కూడా అమ్మ మొహాన్ని సరిగ్గా చూడలేదు. అమ్మతో ఆడుతూ పాడుతూ గడపలేదు. అమ్మతో ప్రేమగా గడపలేదు. తల్లిని చూస్తేనే చిరాకు పడుతూ అసహించుకుంటూ పెరిగాడు ఒక వయసు వచ్చాక. ఒక వయసు వచ్చినప్పటి నుంచి కూడా తన తల్లిని సరిగ్గా గమనించనే లేదు. తల్లి దగ్గరికి కూడా చేరలేదు. మరి గుర్తు చేసుకుంటే జ్ఞాపకాలు ఎక్కడి నుంచి వస్తాయి? జ్ఞాపకాలు ఏముంటాయి ఆ కొడుక్కి? ఇలాగని బాబాగారు కథ చెప్పటం ఆపారు. బిడ్డ, బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రుల విలువ పిల్లలకు తెలియదు. వాళ్ళు చనిపోయాక ఆ లోటు అన్నది ఏంటో తెలిస్తే కూడా పెద్దగా ప్రయోజనం ఉండదు. ఈ విషయం ఒక్కసారి అందరూ కూడా ఆలోచిస్తే అర్థమవుతుంది. మీరు పిల్లలుగా ఉన్నప్పుడు ఎంత అల్లరి చేసినా, ఎంత గొడవ చేసినా, ఎంత గోల చేసినా కూడా అన్నింటినీ భరించి నీ ఆలన పాలన చూసి వాళ్ళు తినకుండా పస్తులున్నా నీ కడుపు నింపాలని ఆరాటపడతారు. ఎంతసేపు నా బిడ్డలు నా బిడ్డలు అంటూ బ్రతికనంత కాలం నీకోసమే బతుకుతారు. వాళ్ళు సరైన బట్టలు కట్టుకోకపోయినా మీకు రంగు రంగుల బట్టలు కొనిచ్చి మీరు వాటిని వేసుకోగానే చూసి మురిసిపోతారు. వారికంటూ ఒక్క రూపాయిని కూడా దాచుకోకుండా వారి సమస్తాన్ని మీకు దోచిపెట్టే నిస్వార్థమైన దేవుళ్ళు నీ అమ్మా నాన్నలు. అలాంటి అమ్మా నాన్నలకు వయసు అయిపోయి ఒడిగిపోతే పట్టెడు అన్నం పెట్టలేక బయటికి తోసేస్తున్నారు కదా బిడ్డ. రేపటి రోజున మీరు కూడా ముసలివాళ్లు అవుతారు. మీ బిడ్డలు కూడా పెద్దవారు అవుతారు. మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా చిన్నప్పటి నుంచే మీ పిల్లలు గమనిస్తూ గమనిస్తూ చూస్తూ పెరుగుతారనే విషయం అస్సలు మర్చిపోకు తల్లి. రేపటి రోజున నీకా పరిస్థితి రాకుండా నువ్వు ఇప్పుడే ఈ క్షణమే జాగ్రత్త పడు. నువ్వు ఈ క్షణం నీ తల్లి తండ్రిని ఎంత ప్రేమగా చూసుకుంటావో, ఎంత బాధ్యతగా చూసుకుంటావో, రేపటి రోజున నీ బిడ్డలు కూడా నిన్ను అంతే ప్రేమగా బాధ్యతగా చూసుకుంటారు.
ఈ ఒక్క చిన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ. నీ తల్లిదండ్రులకు నువ్వు ఏదిస్తావో నీ బిడ్డలు కూడా నీకు అదే ఇస్తారు. కర్మఫలం అన్నది ఒక్కటి ఉంటుంది. మనం ఎదుటి వాళ్లకు ఏమిస్తామో మనకు అదే తిరిగి వస్తుంది అన్నది ఎప్పుడూ కూడా మర్చిపోకు. కన్న తల్లి తండ్రిని మర్చిపోయిన బిడ్డలో ఎప్పుడూ కూడా జీవితంలో ఎదగలేరు, ఎప్పుడూ సంతోషంగా సుఖంగా ఉండలేరు. నేను ఏం చెప్తున్నానో అన్నది అర్థమైందనుకుంటా అంటూ ఈరోజు బాబాగారు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారంటే నిజానికి ప్రస్తుత రోజులో ఇప్పుడు ఇలానే జరుగుతున్నాయి. ఎంతమంది తమ తల్లిదండ్రులను దగ్గర పెట్టుకుని చూస్తున్నారు? ఒకవేళ పెట్టుకుని చూస్తున్నా ఎంతమంది ప్రేమగా ఆప్యాయతగా వారి దగ్గర ఒక ఐదు నిమిషాలు కూర్చొని వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నారు? మీరు తిన్నారా, ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ఒక్క ఐదు నిమిషాలైనా మాట్లాడుతున్నారా? ఎంతమంది అడుగుతున్నారు? ఎంతమంది పట్టించుకుంటున్నారు? నిజానికి మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏ రవ్వంత కష్టం మనకు వస్తే కూడా విలవిల్లాడిపోయే తల్లి తండ్రి ఒక వయసు వచ్చాక, వాళ్ళ ఒంట్లో ఓపిక నశించాక, వాళ్ళకి జ్ఞాపకశక్తి తగ్గాక, కంటి చూపు తగ్గాక, వినపడటం తగ్గాక ఎంత అసహించుకుంటున్నాం, ఎంత చిరాకు పడుతున్నాం. మనం చిన్నప్పుడు సరిగ్గా కళ్ళు కూడా తెరవని ఆ బిడ్డల్ని, రక్తపు ముద్దల్లాంటి ఆ బిడ్డల్ని అరచేతుల్లో పెట్టుకొని ఇంత వాళ్ళను చేసిన ఆ తల్లి తండ్రులు ఎంత ఓపికతో చేసిండాలి. మరి అందులో ఒక పావు వంతైనా మనకు ఉండదా మన తల్లిదండ్రుల్ని పట్టించుకోవటానికి? నిజంగా అందరూ ఆలోచించాలి. ఆలోచించేటటువంటి సందేశాన్ని ఈరోజైతే బాబాగారు అందించారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.